ఇలా సమావేశం నిర్వహించడానికి మా ముఖ్య ఉద్దేశం, ముప్పై సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించడం ద్వారా విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాలలో ఆర్థిక, రాజకీయ, సాంఘిక సమానత్వం రావాలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న యాభై తొమ్మిది కులాలు చట్టసభల్లోకి వెళ్లాలని, మాదిగా మాలలతో పాటు డక్కలి, మాస్టిని, కొమ్ము, సింధు, బైండ్ల, గోడారి, మాలదాసరి అన్ని కులాలు సామాజిక న్యాయం పొందాలని ముప్పై ఏళ్లుగా ఎన్నో పోరాటాలు చేశాం. అక్రమ కేసులు ఇరికించబడ్డాం. ఇప్పటికీ ఇప్పటికీ మేము కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. ఒంగోలులో కృష్ణమాదిగ నా మీద, కనకారావు మీద కూడా కేసు ఉంది, ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సుప్రీం ధర్మాసనం ఏడుగురితో కూడిన మరి సుప్రీం చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏడు మంది సభ్యులు ఏకగ్రీవంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మాదిగలే కాదు, మాలలే కాదు, ఉపకులాలు కూడా ఈ రిజర్వేషన్ల ఫలాలు అందుకోవాలని, దేశంలో అనేక రాష్ట్రాలలో సాంఘిక అణిచివేతకు రిజర్వేషన్ ఫలాలు అందక అనేక రకాలుగా గురవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సామాజిక న్యాయం జరగాలని ఇచ్చిన చంద్రచూడ్ గారు నేతృత్వంలో ఏదైతే తీర్పునిచ్చారో ఆ తీర్పుని ఏపీఎంఆర్పిఎస్ఏ కాదు, అనేక మాదిగ సంఘాలు, ఉపకులాలు, అనేక మంది రాజకీయ నాయకులు, అనేక ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ తీర్పుని స్వాగతిస్తా ఉన్నారు. యావత్ మాదిగ జాతి తరఫున సుప్రీం న్యాయ ధర్మాసనానికి మేము శిరస్సు వంచి తల వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా మీద మరి మాల సోదరులు సుప్రీం హైకోర్టుకు వెళ్ళినప్పుడు ఆ రోజుల్లోనే మా మీద ఆ కేసు కొట్టేయాలని ప్రయత్నం చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన బాధ్యత తీసుకొని రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఒక జీవోని తీసుకొస్తే అది రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు మాకు వచ్చాయి. డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎంతో మంది మాదిగలు, మాదిగ ఉపకులాలు కూడా చట్టసభల్లోకి రావాలనే ప్రయత్నాలు అప్పట్లో జరిగాయి. ఇరవై ఐదు వేల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చాయి.
ఆ రోజున మాల సోదరులు సుప్రీం కోర్టుకు వెళ్ళి కొట్టేసిన తర్వాత మళ్ళీ రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి అనేక కోర్టులు, అంటే రెండు వేల ఇరవైలో ఐదుగురితో కూడిన బెంచి ముందుకు వచ్చి రాష్ట్రాలకు అధికారాన్ని ఇస్తూ సుప్రీం న్యాయస్థానం అప్పుడు కూడా ఒక తీర్పునిచ్చి ఫైనల్ గా పైకోర్టుకు పంపటం అనేది జరిగింది. ఇన్ని అడ్డంకులు దాటుకొని, ఇన్ని త్యాగాలు దాటుకొని, ఇన్ని పోరాటాలు చేసి ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సుప్రీం న్యాయస్థానం ఏదైతే మాకు తీర్పునిచ్చిందో, ఈ తీర్పునిచ్చిన సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు మాకు అండగా నిలబడ్డాయి, అన్ని ప్రజా సంఘాలు మాకు అండగా నిలబడ్డాయి. కాబట్టి పేరు పేరున యావత్ మాదిగ జాతికి మేము కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం, రాజకీయ పార్టీలకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా వివి చెన్నయ్య రెండు వేల నాలుగులో మాపై వేసినటువంటి పిటిషన్ కొట్టివేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో పంజాబ్ హర్యానా వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళి ఇప్పటి వరకు ఆ కోర్టులోనే విజయం సాధించడానికి అక్కడ ప్రభుత్వాలు ఇంప్లూడ్ అయ్యి అక్కడ ప్రభుత్వాలు కూడాను ఈ విజయానికి ఒక కారణమైనందుకు మరి పంజాబ్ హర్యానా రాష్ట్రాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజున ఇంత జరిగాక కూడా మేము ఎప్పుడు కూడా మాల సోదరుల్ని అన్నదమ్ములుగానే భావించాం. వాళ్ళు దళిత సంఘాల పేరులతో వచ్చినా, అంబేద్కర్ పేరులతో వచ్చినా, S C S T B S C S T సొసైటీల పేరుతో వచ్చినా మాలల ఆధిపత్యం కొనసాగినా మేము ఎక్కడా ప్రశ్నించలేదు. ఇవాళ హర్షకుమార్ మావాడే అనుకున్నాం, గోరటి వెంకన్న మావాడే అనుకున్నాం. ఇప్పటికీ కూడా అన్నదమ్ముల్లాగా రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాలంటే ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించిన తర్వాత ఎవరి వాటా వాళ్ళు పొందుతూ ఉన్న సమయంలో అన్నదమ్ములుగా కలిసి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కోటి మంది కలిగినటువంటి మాదిగలకి రాజ్యాధికారం రావాలంటే అన్నదమ్ములుగా కలిసి పనిచేయాలని మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఒక పక్క ఉమ్మడి సమస్యల మీద, మరొక పక్క అన్నదమ్ముల్లాగా కలిసి ఇప్పటికైనా హర్ష కుమార్ గారు, గోరటి వెంకన్న గారు, మాల సోదరులు ఉన్నటువంటి మేధావులు, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ వారందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా మనం అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేద్దామని మేము చెప్తా ఉన్నాం. కానీ ఇదే రోజున వాళ్ళు సుప్రీంకోర్టులో తొమ్మిది మందితో కూడిన బెంచ్ని ఆశ్రయించి వర్గీకరణ కొట్టేయాలనుకుంటే మీరు ఎవరి మీద పోరాటం చేస్తున్నారని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను హర్ష కుమార్ గారు. ఇవాళ హర్ష కుమారు తన రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం, తనకి మళ్ళీ ఎంపీ టికెట్ కావాలనే రాజకీయ స్వార్థం కోసం ఇవాళ మాల సోదరులందరినీ రెచ్చగొడితే, మాలవాదిగల మధ్య అంతరాలు పెరిగితే దానికి ఆయన ఆనందించడానికి చేస్తున్నాడు తప్ప నిజంగా మాల మాదిగల ఐక్యత కోరుకునేవాడైతే, దళితుల ఐక్యతను కోరుకునేవాడైతే ఈ రోజున ఈ సుప్రీం కోర్టు తీర్పు ఇది కేవలం మాదిగలు వేసినది కాదు.
ఇది సుప్రీం న్యాయస్థానం పరిశీలించి ఐదుగురు బెంచ్తో కూడినటువంటి స్థాయి నుంచి ఏడుగురు బెంచ్కి వెళ్ళి దీన్ని పరిశీలించి పునఃసమీక్షించి దేశంలో అసమానతలు లేకుండా తొలగించడానికి సుప్రీం న్యాయస్థానం తీర్పునిస్తే మరి హర్షకుమార్ గారు మళ్ళీ కోర్టులో పిటిషన్ వేయడానికి వెళ్తాడంటే ఎంత దుర్మార్గం అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇదేనా నువ్వు చెప్పే రాజకీయాలు? నీకు ఎంపీ సీటు కావాలన్నప్పుడు మాదిగలే కావాలి, ఉప కులాలు కావాలి. ఈ రోజున మరి ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా నేనే రెండు వేల నాలుగులో అడ్డుపడ్డానని చెప్తున్నావంటే నీకు సిగ్గు లేదా అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాలమాదిగల ఐక్యత గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి హర్షకుమార్ గారు, ఇప్పటికైనా మీరు మాలమాదిగల ఐక్యతను దృష్టిలో పెట్టుకుని అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలనుకుంటే మీ ఎత్తులు చిత్తులు మాని ఖచ్చితంగా మాదిగలతో సామాజిక న్యాయం కోసం కలిసి రండి, రాజ్యాధికారం కోసం పోరాడదాం. లేదంటే మీరు మాలలు రెచ్చగొట్టి మీరు ఎన్నో చేయాలనుకున్నా సుప్రీంకోర్టు న్యాయస్థానం ముందు మీరు తల వంచుకోక తప్పదని హర్షకుమార్ నీ అనుభవాన్ని, నీ జ్ఞానాన్ని ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని మాదిగలతో చేతులు కలుపు. లేదంటే నువ్వు మాలలో కూడా ఒంటరి వాడి అయిపోతావు. మాలలో కూడా నీ రాజకీయ ఎత్తుగడలను గమనిస్తే దూరంగా పట్టక తప్పదని సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఒక అన్నగా మేము మేము స్వాగతిస్తా ఉన్నాం. అదే విధంగా సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతించడమే కాకుండా ఈ ఈ యొక్క ఇంతకాలం నడవటానికి కోర్టులో మాకు సహాయపడింది, ఈ ఉద్యమానికి సహాయపడింది, వెన్నుదన్నుగా నిలబడింది నారా చంద్రబాబు నాయుడు గారే. నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఆర్డినెన్స్ రెండు వేలలో తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయస్థానంలో కూడా మాకు అనుకూలంగా రావడానికి అన్ని విధాలుగా సహకరించింది నారా చంద్రబాబు నాయుడు గారే. మాదిగల పక్షాన నిలబడింది, సామాజిక న్యాయం పక్షాన నిలబడింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఎందుకనంటే ఈ జాతి అడుగంటి పోయింది, అన్ని రంగాల్లో నష్టపోయింది. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్ ఫలాలు మాదిగ మాదిగ అనుబంధ కులాలు కూడా ఇప్పుడు అందలేదు. కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాల్సిందేనని నిన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ సీట్లుంటే అందులో మాదిగలకి పద్నాలుగు సీట్లు ఇచ్చి ఇవాళ సామాజిక న్యాయం పాటించింది చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజున ఎస్సీ వర్గీకరణ విషయంలో కోర్టుల్లో కూడా మాకు తలవంపులు వచ్చినప్పుడు మాకు అండగా నిలబడింది. ఆ రోజుల్లో ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాకు సామాజిక న్యాయం చేసి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రావడానికి కారణం ఇది నారా చంద్రబాబు నాయుడు గారే. అందుకోసమే ఈ రోజున హిందూపురం నుంచి, అంటే ఈ నెల ఆగస్టు పదహారవ తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆయనకి కృతజ్ఞత యాత్ర పెడతా ఉన్నాం. ఈ కృతజ్ఞత యాత్రలో అందరూ కూడా కలిసి అన్నదమ్ములాగా కలిసి వస్తే ఈ రాష్ట్రంలో ఎవరి వాటా వాళ్ళు పొందొచ్చు అని కూడా మేము చెప్తా ఉన్నాం. అందుకోసమే ఈ రోజున మేము ఒకటే అడుగుతున్నాం. వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశంలో తీర్మానం చేసి వెంటనే ఆ జీవోని అమలుపరచాలని, ఏదైతే సుప్రీం న్యాయస్థానంలో వచ్చిందో ఆ జీవోని యథాతథంగా ఇక్కడ అమలు చేయాలని నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆయనకి కృతజ్ఞత యాత్ర రెండు వేల ఆగస్టు పదహారవ తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆయనకి కృతజ్ఞత యాత్రని కొనసాగిస్తూ ఉంటాం. అదే సందర్భంలో పేరు పేరున ఇవాళ ఈ ఉద్యమంలో అశువులు బాసిన అమరుల దగ్గర నుంచి మొదలుకొని అందరూ త్యాగాలు, అందరి కృషి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ ఈ యాత్రని సంపూర్ణంగా విజయవంతం చేయాలని కోరుతూ, మరి ముఖ్యంగా మాల సోదరులు కూడా మా అన్నదమ్ములే, వాళ్ళు బయట వాళ్ళు కాదు, మేము వాళ్ళకు వ్యతిరేకంగా ఎక్కడ చేయలేదు, అందరం కలిసి రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలంటే పెద్దన్న పాత్ర హర్ష కుమార్ని పోషించమని మేము అడుగుతా ఉన్నాం. మాదిగలతో చేతులు కలిపితే రాజ్యాధికారం మందే, లేదంటే నువ్వు ఒంటరిగా ఇవాళ నీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ జాతిని తాకట్టు పెట్టి వాడాలని అనుకుంటే మాల సోదరులు కూడా గ్రహిస్తారు. మాదిగలు మాలలు కలిస్తే నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు. ఆ పరిస్థితి రాకముందే నువ్వు సుప్రీం కోర్టుకి వెళ్లకుండా ఎత్తు డ్రా చేసుకుంటే అన్నదమ్ముల మధ్య నిజంగా ఐక్యతకి దారి తీసినట్టు అవుతావు. లేదంటే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటావు కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఈ యాత్రని కొనసాగించేదానికి పాత్రికేయ మిత్రులు కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ త్వరలోనే మేము తూర్పు గోదావరి జిల్లాకు వస్తాం. వచ్చినప్పుడు మీ అందరి సహకారం కూడా ఉండాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇటీవల ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పుని స్వాగతిస్తూ, సుప్రీంకోర్టు తీర్పు దేశ చరిత్రలో నిలిచిపోతుందని, ఎస్సీ ఎస్టీ వర్గాలలో నూతన వెలుగులు నింపిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ అమలైతే ఎస్సీలో అట్టడుగు వర్గాలైనటువంటి మాదిగ, రెల్లి కులాల ప్రజలకి విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో సమానమైన వాటా దక్కుతుందని తొంభై ఆరులోనే చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ తీసుకొచ్చి రెండు వేల సంవత్సరంలో ఏబిసిడీలుగా రిజర్వేషన్ ఫలాలు మాదిగ, రెల్లి ఉపకులాల ప్రజలకు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి ఉందని సందర్భంగా తెలియజేస్తారు. రెండు వేల నాలుగులో తర్వాత వర్గీకరణని కోర్టు తిరస్కరించి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ పోరాటంలో అనేక మంది ఉద్యమకారులు ప్రాణత్యాగాలు చేశారు, కేసులు పడ్డారు, జైలు జీవితాలు గడిపారు. ఈ తరుణంలో తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం దేశ స్వాతంత్రం కోసం జరిగిన పోరాటం లాగా మాదిగలు, ఉపకులాల ప్రజలు, రెల్లి కుల ప్రజలు తమ హక్కుల కోసం పోరాటం చేశారు. ఇందులో అనేక రాజకీయ పార్టీలు మద్దతుగా నిలిచాయి. ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు. janasena పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు స్వాగతించారు. మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పుపై నోరు మెదకపోవడం చూస్తా ఉంటే నిజంగా మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే వైఎస్ఆర్ congress పార్టీ పెట్టారా అని మేము అడుగుతా ఉన్నాం. రెండు వేల ఎనిమిదిలో ఎస్సీ వర్గీకరణ న్యాయమైందని ఉషా మెహ్రా కమిషన్ వేయించింది రాజశేఖర రెడ్డి గారు కాదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానం చేయించి అఖిల పక్షాన్ని ఢిల్లీకి పంపించింది రాజశేఖర రెడ్డి గారు కాదా? మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ మద్దతిస్తూ లేఖ పంపించింది నిజం కాదా? ఇన్ని చేసిన మీరు ఈ రోజున రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే వైఎస్ఆర్ congress పార్టీ పనిచేస్తుంది, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉందని మాట్లాడి మీరు మాట్లాడే మీరు ఎస్సీ వర్గీకరణని ఎందుకు స్వాగతించలేదో మాదిగ సమాజానికి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. సామాజిక న్యాయానికి కట్టుబడి మీరు ఉంటే ఎస్సీ ఎస్టీ వర్గాల్లో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణని మీరు స్వాగతించాలి, లేదంటే ఖచ్చితంగా మీరు దళిత ద్రోహి అవుతారని జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ congress పార్టీకి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజున సమాజంలో అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క వర్గీకరణ సాధనకి కృషి చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కిషన్ రెడ్డి గారికి, వెంకయ్య నాయుడు గారికి ఎస్సీ వర్గీకరణ కోసం సహకరించిన అన్ని వర్గాల ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయాన్ని ఉద్యమకారులకి, అమరులైనటువంటి మాదిగ అమర వీరులకి అంకితం చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్. Thank you.
ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన తూర్పుగోదావరి జిల్లా బల్లంకల రాజు గారికి నా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అలాగే శుభ పరిణయం ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ బట్టి మా అధ్యక్షుల వారు రాజమండ్రి రావడం, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఇండియాలో ఉన్న మా మాదిగ జాతికి సహకరించిన అన్ని పార్టీల వారికి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఏపీఎం ఏపీఎంఆర్పిఎస్లో మరి వెంకటేశ్వరరావు చేసిన మూడు నెలలకు ఒకసారి విజయవాడలో ప్రెస్ క్లబ్లో అంబేద్కర్ భవన్లో మీటింగ్ పెట్టి నెలకు ఒకసారి అయినా మూడు నెలలకు ఒకసారి అయినా పెట్టి ఉద్యమ ఆశయాల కోసం నా ఎంఆర్పిఎస్ నాయకులకి కార్యకర్తలను ఉద్దేశించి బలోపేతం చేయటం ఏంటి, ఆయా ఆయా కార్యక్రమాల్లో నిమగ్నమై ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీలో పంజాబ్ వారితో కలిసి ఏపీఎంఆర్పిఎస్ తెలంగాణ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వెళ్ళి అక్కడ మరి పాతి మంది ముప్పై మంది లాయర్ గారిని పెట్టి అక్కడ ఈ ఉద్యమం కోసం ఎంతో కృషి చేశారు. పేరు వెంకటేశ్వర వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అలాగే దీని వెనకాల మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఎంతో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు దాకా మాకు చాలా వెన్నంటున్నారు. అలాగే ఇప్పుడు కూడా వెన్నంటున్నారు. వారికి చాలా కృతజ్ఞతలు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డినెన్స్ వెంటనే ఇంప్లిమెంట్ చేసి మాకు అసెంబ్లీలో మంత్రివర్గ సమావేశం కానీ అసెంబ్లీ కానీ అసెంబ్లీలో కానీ తీర్మానం చేసి ఇది రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే bjp ప్రభుత్వం వారు ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ని పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తే మరీ మంచిదని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆ మా అధ్యక్షుల వారికి, అలాగే బల్లంకల రాజు గారికి, స్టేజ్ మీద ఉన్న తదితర నాయకులకి అందరికీ, అలాగే విలేకరులకి మీ అందరికీ కూడా ప్రెస్ వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. జై మాదిగా, జై మాదిగా.
నా పేరు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త. అదేవిధంగా దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు చెట్టే రాజు మాదిగ. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అమ్మా చేపల చినరాజు రా S SSL town president.
చేపల చినరాజు టౌన్ ఎస్ఎస్ఎల్.
అదేవిధంగా బొబ్బిలి వెంకటరాజు ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. అట్లాగే తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు, సీనియర్ నాయకులు బల్లంకుల రాజు మాదిగ. అట్లాగే పశ్చిమ గోదావరి జిల్లా మరి అధ్యక్షులు రాంబ పత్తిపాటి రాంబాబు మాదిగ. అదేవిధంగా తమ్ముడు నాగరాజు, తమ్ముడు ఎర్రా నాగమల్లేశ్వరరావు పశ్చిమ గోదావరి జిల్లా, చింటూ మాదిగ స్టూడెంట్ ఆర్గనైజేషన్. అదేవిధంగా ఇంకా పేరు
మరి శోభన్
మరి శోభన్ బాబు నల్లజర్ల టౌన్ ప్రెసిడెంట్. ఇక చాలు, ఇక చాలు.
జయప్రదం చేయండి మాదిగల కృతజ్ఞత యాత్రను, జయప్రదం చేయండి మాదిగల కృతజ్ఞత యాత్రను. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.